కేంద్ర మంత్రి బండి సంజయ్కి Telangana C M Revanth Reddy strong counter ఇచ్చారు. ఇంకోసారి గద్దర్ మీద కామెంట్స్ చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. మీ పార్టీ కార్యాలయాలు ఉన్న చోట గల్లీలకు గద్దరన్న కాలనీ అని పేరు పెడతామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అప్పుడు మీ అడ్రస్ చెప్పుకోవడానికి కూడా గద్దర్ పేరు చెప్పుకోవాల్సి వస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ని ఉద్దేశించి అన్నారు. కేసీఆర్ గద్దర్ను లోపలికి పిలవకపోతే ఆయన గడీలు బద్దలయ్యాయని సీఎం రేవంత్ అన్నారు. కేసీఆర్ అక్కడ లేకుండా వెళ్లిపోయారని చెప్పారు. కేసీఆర్ కు పట్టిన గతే మీకు పడుతుందని బండి సంజయ్ ను హెచ్చరించారు ఆయన. కేసీఆర్ పరిస్థితి అలా అయితే ఇక మీరెంత అని అన్నారు. రాబోయే ఎన్నికల్లో మీరు అడ్రస్ ఉండరని అన్నారు. అహంకారం పనికిరాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ కి హితవు పలికారు సీఎం రేవంత్ రెడ్డి. సైద్ధాంతిక అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదన్నారు. గద్దర్ అసమానతలు లేని సమాజాన్ని కోరుకున్నారని రేవంత్ చెప్పారు. గద్దర్కు పద్మశ్రీ ఇవ్వనంత మాత్రాన ఆయన గౌరవం తగ్గదని తేల్చి చెప్పారు. గద్దర్ గౌరవాన్ని ఆకాశమంత పెంచేలా మా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ రవీంద్ర భారతిలో గద్దర్ జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. గద్దర్ను ఉద్దేశించి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై ఆయన ఇలా తీవ్రంగా స్పందించారు. అవార్డులు తమ వద్ద ఉన్నాయని బీజేపీ భావిస్తుందేమో కానీ మీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉందని గుర్తుంచుకోవాలన్నారు. అందుకే మీ పార్టీ ఉన్న కాలనీకి గద్దరన్న పేరును పెడతానని రేవంత్ రెడ్డి అన్నారు. అధికారంలో ఉన్న వారు గద్దర్ను గేటు బయట నిలబెట్టారు, కానీ ఇప్పుడు ఆయన గద్దె కూలిపోయింది. ఇప్పుడు గద్దరన్న వారసుడు అధికారంలో ఉన్నాడు. గద్దరన్నను గేటు బయట నిలబెట్టిన వ్యక్తి బయట ఉన్నాడు. గద్దరన్నను గేటు బయట కూర్చోబెట్టిన వారికి ఏ గతి పట్టిందో గద్దరన్నను విమర్శించిన బీజేపీకి కూడా అదే గతి పడుతుందని హెచ్చరించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
నేను ఒక పద్ధతిలో ప్రధానమంత్రి గారికి మా ఆలోచనను, మా బాధను, మా నిరసనను కేంద్ర ప్రభుత్వానికి ఒక వేదిక మీద నుంచి తెలియజెప్పి లేఖ రాస్తున్నామని చెప్పిన. కేంద్ర ప్రభుత్వం జరిగిన తప్పును సవరించుకొని భవిష్యత్తులో అయినా సరిదిద్దుకుంటుందని నేను భావించిన. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో మంత్రిగా ఉండే వ్యక్తులే మేము ఇవ్వం గద్దరన్నకు, గద్దరన్నకు మేము ఎలాంటి గౌరవించము అని మాట్లాడితే నేను ఒక్క మా నేనొక్క మాట చెప్పదలుచుకున్నా నేనొక్క మాట చెప్పదలుచుకున్నా మళ్ళొక్కసారి మీరు మీ పార్టీ గద్దరన్నకు వ్యతిరేకంగా గద్దరన్న గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా. నీ పార్టీ కార్యాలయం అడ్రస్ రాసుకోవాలంటే గద్దరన్న గల్లీ అని రాసుకునేటట్టు చేస్తా బిడ్డ మిమ్మల్ని. మీరు అనుకోవచ్చు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి, అవార్డులు మా దగ్గర ఉన్నాయి కదా, పద్మభూషణ్ పద్మశ్రీ ఇచ్చేది మేం కదా అనుకుంటున్నావు. కానీ నీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది, ఆ సంగతి మర్చిపోవద్దు. నీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి ఆ కాలనీకే గద్దరన్న పేరు పెడితే అప్పుడు ఎవరు పేరు రాసుకుంటావు?
ప్రతిదానికి మా దగ్గర మందుంది స్వామి. ఇంతకు ముందు అన్న ఆయన కూడా గిట్లనే నీలిగిండు, గద్దరన్నని గేటు బయట కూసబెట్టిండు. ఏమైంది? గేటు బయట కూసబెట్టిన ఆయన లోపల ఉన్నాయన గద్దె మీద కూర్చున్నాయన గొప్ప అనుకున్నాడు. కానీ చూస్తుంటేనే నీ ఆయన గద్దె కూలింది, గేట్లు బద్దలైనాయి. గద్దరన్న వారసులు లోపలుండ్రు. గద్దరన్నని గేటు బయట కూర్చోబెట్టినోడు ఇవాళ గేటు దగ్గర కూర్చొని ఎవరన్నా వస్తారా నన్ను వల్కరించడానికి ఎదురు చూస్తున్నాడు చకోర పక్షిలాగా. గాయనకే గంతగతి పడితే నీకెంత పడుతుంది స్వామి? నువ్వు అర్థం చేసుకో. నువ్వేమి ఇయ్యకు, నిన్ను ఇయ్యవని ఇంకా అడగను. నువ్వు ఇయ్యనందుకు నిరసన తెలుపుతా. ఎట్లయితే గద్దరన్నని గేటు బయట కూర్చోబెట్టినోనికి పట్టిన గతి ఉందో వచ్చే ఎన్నికల్లో నీకు గదే గతి పడుతుంది. ఓట్ల విప్లవం వస్తుంది, ఓట్ల విప్లవం వస్తుంది. గంటల నువ్వు కొట్టుకపోతావు. మేము గద్దరన్నకి ఇవ్వాల్సిన గౌరవం కేంద్ర ప్రభుత్వం నుంచి మేమే ఇప్పిస్తాం. రాహుల్ గాంధీతో మేమే మాట్లాడతాం, అడగం, సంతకం పెడతాం. గద్దరన్న గౌరవం ఇచ్చడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వు మర్చిపోకు. అహంకారం అనేది మంచిది కాదు. విభేదాలు ఉండొచ్చు, సైద్ధాంతికపరమైన విభేదాలు ఉంటే చరిత్రలో సైద్ధాంతికపరమైన విభేదాల మీద చర్చించుకున్న వాళ్ళు లేరా? గౌరవించుకున్న వాళ్ళు లేరా? మరి మీరెందుకు ఇంత అహంకారపూరితంగా వ్యవహరి